ఈ సమ్మెలో ఇక్కడ మన సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ వేదిక మీద కూర్చున్నటువంటి ప్రతి ఒక్క సిఆర్పి ఉపాధ్యాయులకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ధన్యవాదాలు, జై భీములు తెలియజేస్తున్నాం. నాడు నీళ్లు, నిధులు, నియామకాలనేటువంటి నినాదం మీద బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అహంకారం ఎక్కువైపోయి నిరుద్యోగుల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ప్రైవేట్ గా ఉన్నటువంటి ఏ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇదందరూ మనందరికి కూడా మన కళ్ళ ముందు ఉన్నటువంటి ఇది ప్రత్యక్ష సాక్ష్యం. ఆ సాక్ష్యానికి నిదర్శనం ఇవాళ మీరు చేస్తున్నటువంటి దీక్ష, ఈ ధర్నా. అందుకని చెప్పేసని ప్రైవేటు ఉద్యోగస్తుల్ని, ప్రైవేటు ఉపాధ్యాయుల్ని, ఇతర ఇతర ఉద్యోగస్తుల్ని ఎవరిని కూడా పట్టించుకోకుండా కాలం ఎల్లదీసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించండి. మేము అధికారంలోకి వస్తే ప్రైవేటుగా ఉన్నటువంటి ఉద్యోగస్తులను అందరిని కూడా పర్మనెంట్ చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగులుగా చేస్తాం, మిమ్మల్ని అందరినీ కూడా బాగు చేస్తాం అని చెప్పేసి అని హామీ ఇచ్చి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెకి ఎక్కిన తర్వాత కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసిందో అదే పని, అదే చెప్పుల్లో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాళ్ళు పెడతా ఉంది. కాబట్టి ఈరోజు ఆరు నెలలు ఆరు నెలలు అవుతున్నప్పటికి కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా జీతాలు అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. బహుజన ఉద్యోగస్తుల ఉసురు ఖచ్చితంగా ఈ విధంగా మీరు చేస్తే మీకు ఆ ఉసురు తగిలితే మీ ప్రభుత్వం కూలితే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నువ్వు ఏ రోజన్నా ఎమ్మెల్యేకి జీతం ఆఫ్ చేసినావా? ముఖ్యమంత్రి మేము అడుగుతున్నాం, ఎమ్మెల్యేకి ఏ రోజన్నా నువ్వు జీతం ఆఫ్ చేసినావా? ఎంపీకి ఏ రోజన్నా నువ్వు జీతం ఆఫ్ చేసినావా? ఆపలేదు. కానీ ఈ సమాజం నడవడానికి, ఈ సమాజంలో మానవతా విలువలు పెరగడానికి బాధ్యులైనటువంటి బాధ్యు బాధ్యులైనటువంటి ఉపాధ్యాయులకి ఇలా కడుపు మారుస్తున్నావు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి అని బహుజన సమాజ్ పార్టీ మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. తక్షణమే ఏదైతే ఇలా ప్రైవేట్ గా సిఆర్టీ ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలా, వాళ్ళకు రావాల్సినటువంటి వాళ్ళకు రావాల్సినటువంటి జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి అని, తక్షణమే వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని చెప్పేసి అని బహుజన సమాజ్ పార్టీగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కరించుకోవడానికి మీరు ఈ విధంగా ఐక్యమై ఈ విధంగా పోరాట రూపంలోకి వచ్చినటువంటి మీ అందరికీ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.